శ్రీ మాతృభ్యో నమ శ్రీ పితృభ్యో నమ శ్రీ గురుభ్యో హాయ్ హాయ్ వెల్కమ్ టు అహంసాక్షి ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి హలో ఎవ్రీవాన్ ఈ రోజు మీకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఒక డార్క్ సీక్రెట్ ని చెప్పబోతున్నాను ఈ నిజం కొంచెం చేదుగా ఉండొచ్చు నాకు ఇది తెలుసుకోవడానికి టెన్ ఇయర్స్ పట్టింది నా రీసెర్చ్ నా ఎఫర్ట్ నేను నా దగ్గర ఏం దాయాలనుకోవట్లేదు అన్ని రహస్యాలు డైరెక్ట్ గా చెప్పలేకపోయినా కొన్ని హింట్స్ క్లూస్ అలాగే గైడెన్స్ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అయినా మీకు చెప్పడానికే ప్రయత్నిస్తాను మీలో ఎవ్వరికి అర్హత ఉందో వారికి ఇది అర్థమవుతుంది ఎనీవే మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఏ తప్పు చేయలేదు నాకు ఎందుకు ఈ బాధ అని ఎప్పుడో చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష పడుతుంది ఏంటని దీనికి కారణం పూర్వ జన్మ రుణం మన ఆత్మ శరీరాన్ని మార్చిన రుణాన్ని విడిచిపెట్టదు ఈ జన్మలో అది మీ జాతకంలో ఆరోవ భావంగా ఆరోవ భావ అధిపతిగా అయ్యి మీతో రుణం తీర్చేలా ప్రణాళికలు వేస్తుంది అది మీకు తెలిసినా తెలియకపోయినా నచ్చినా నచ్చకపోయినా సరే గరుడ పురాణం ధర్మశాస్త్రాలు జ్యోతిష్య శాస్త్రం అన్ని ఒకే మాట చెప్తున్నాయి రుణము రాకుండా జన్మ లేదు అని మరి మీ రుణం ఏమై ఉంటుంది ఎవరికి మీరు అప్పున్నారు మీకు ఎవరు అప్పున్నారు మరి ఈ జన్మలో మీరు కొత్తగా ఇస్తున్న అప్పులేంటి తీసుకుంటున్న అప్పులేంటి వీటి నుండి బయట పడడం ఎలా బయట పడకపోతే ఏమవుతుంది ఇలాంటి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఇక్కడ మీకు మన మహర్షులు అందించిన ఒక ఇంపార్టెంట్ క్లూ చెప్తాను జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అన్ని ధర్మశాస్త్రాల్లో కూడా మూడు కర్మల గురించి చెప్పారు ఒకటి సంచిత కర్మ అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపపుణ్య ఫలాలు అవన్నీ ఒక సంచి బ్యాగ్ లో ఉంటాయి రెండు ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మలో నీ ఆయుష్ అయిపోయే లోపల ఆ సంచిలోని కొన్ని కర్మలు ఈ ప్రస్తుత జన్మలోకి కొన్ని కర్మఫలాలు తీసుకొచ్చి నువ్వు అనుభవిస్తూ ఉంటావు అదే మీ జాతక చక్రంలో ఆరోవ గది ఆరోవ రాశి అధిపతైన గ్రహం అలాగే ఆరో భావంలో కూర్చున్న గ్రహాలు చెప్తాయి నేను చూసిన కొన్ని వందల జాతకాలలో ప్రారంధ కర్మను ఎవరు తప్పించుకోలేకపోయారు దట్ ఇస్ ద పవర్ ఆఫ్ సిక్స్త్ హౌస్ నెక్స్ట్ మూడవ కర్మ ఆగామి కర్మ అంటే ప్రస్తుతం నువ్వు చేస్తున్న కొత్త కర్మల ఫలం వచ్చే జన్మల్లో అనుభవించడానికి నువ్వు ఇప్పటి నుండే సిద్ధం చేసుకుంటున్నావు అని ఇక్కడ అప్పు రుణం అంటే ఏంటంటే మీరు జన్మ జన్మల నుండి ఇచ్చిన మాట తీసుకున్న వాగ్దానాలు చేసిన తప్పులు అందించిన ప్రేమ చూపిన ద్వేషం అన్ని ఈ జన్మలో మన ముందుకు తిరిగి వస్తాయి మళ్ళీ ఇవి సృష్టి నియమాలు వీటికి మన నమ్మకాలతో పనుండదు కానీ సనాతన ధర్మ గురువులు మనుషులకు జ్యోతిష్య శాస్త్రాన్ని అందించి కొన్నిటిని తెలుసుకుని మనసు పడే సంఘర్షణను తగ్గించి కాలయాపన చెయ్యకుండా నువ్వు తీసుకోవాల్సిన శ్వాసల సంఖ్య అవ్వకముందే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించేలా సహాయం చేశారు ఆ విధంగా మీరు ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మలు తీర్చాల్సిన రుణాలు పొందాల్సిన ప్రేమ సహాయం అన్ని మీ జాతక చక్రంలో ఆరో భావం దాచుకుంది అదే మహర్షి జ్యోతిష్య శాస్త్రం రూపంలో మనకు అందించారు సో మేష రాశి లేదా లగ్నానికి సంబంధించిన వారి ఆరోవ గది ప్రారంధ కర్మస్థానం కన్యా రాశి అయ్యింది అధిపతి బుధుడు అంటే మీరు ఎక్కువ బుధుడికి సంబంధించిన రుణాలతో ఉంటారు బుధుడికి సంబంధించిన జీవకారకాలు ఏంటంటే బుధుడు అంటే యంగ్స్టర్స్ ఇంట్లో ఉండే శ్రీ సంతానం మేనమామలు మేనత్తలు అలాగే బుధుడి జనకారకాలు కారకాలు ఏంటంటే బుద్ధి తెలివితేటలు లెక్కలు వేయడం వ్యాపార లక్షణాలు కలిగి ఉండడం సరదాగా ఫన్నీగా ఉండడం స్పీచ్ కమ్యూనికేషన్ జ్యోతిష్య శాస్త్రం నాలెడ్జ్ బుక్స్ ఇవన్నీ కూడా బుధుడి జనకారకత్వాలు సో మీ రుణాలు కర్మలు బుధుడి యొక్క జీవ జనకారకత్వాలతో కారకత్వాలతో ముడిపడి ఉంటాయి ఎక్కువ మేష లగ్న లేదా రాసేవారికి ఇరుగు పొరుగు వారితో అంత కంఫర్ట్ ఉండదు మీ నైబర్స్ తో అలాగే మీకన్నా చిన్న సిబ్లింగ్స్ తో కూడా అలాగే పెళ్ళైతే మామగారితో కూడా మీరు పనిచేసే చోట మీ ఆఫీస్ పోలిక్స్ కూడా మీరంటే ఏదో ద్వేషంతో ఉంటారనమాట అది మీకు అప్పుడే తెలియదు కొంచెం దెబ్బతిన్నాక లైఫ్ లో అప్పుడు తెలుస్తుంది ఆరో భావంలోనే మోసం కూడా ఉంటుంది మీరు ఎక్కువ నమ్మి మోసపోతుంటారు ఎందుకంటే బుధుడు అంటే లౌక్యం తెలివితేటట్లు కదా మేషో అంటే ఏంటి మీ సింబల్ మేక మేక కొంచెం అమాయకంగా నమ్మి మోసపోతా ఉంటుంది ఎక్కువ దాన్ని బట్టి ఏంటంటే మీకు దగ్గరయ్యే చాలా మంది మీలో ఉన్న ధైర్యం తెగింపు మీకున్న నేమ్ అండ్ ఫేమ్ వాడుకుందామని లౌక్యంగా మీకు దగ్గర అవుతారు మీరు అది నిజమైన అఫెక్షన్ ప్రేమ అనుకుంటారు కానీ ఎంత వెతికినా ఎదుటి వారిలో మీకు లౌక్యం వాడుకునే తెలివితేటలే కనిపించి ప్రేమ కనిపించక చివరికి మీరు ఎక్కువ బాధపడే అవకాశం ఉంది మేషరాశి వారు ఎక్కువ ఈ విషయంలోనే బాధపడతా ఉంటారు యాక్చువల్లీ ఇవి ఎంత డీప్ గా ఉంటాయనేది మీ జన్మ జాతకంలో బుధుడు ఏ భావంలో ఉన్నారు ఎవరితో ఉన్నారు ఏ నక్షత్రం పై ఉన్నారో చూస్తే ప్రిడిక్షన్స్ ఇంకా యాక్యురేట్ గా తెలుస్తుంది వారు మీకు సేవ చేయటం లేదా మీరు వారికి సేవ చేయటం లేదా శత్రుత్వం ఉందా ప్రేమ ఉందా అసలు మీరు ఈ జన్మ తీసుకోవడానికి కారణం ఏంటో చాలా వరకు చెప్పేయచ్చు వాటి చుట్టూ మాత్రమే మీ జీవితం తిరుగుతూ ఉంటుంది మీకు ఇంకా ఎవిడెంట్ గా ఇంకొక క్లూ చెప్తాను మీ జాతక భావంలో అన్ని భావాలు కూడా మీ ఆరోవ భావంలో ఉన్న ప్రారంధ కర్మ రుణాల్ని తీర్చడం కోసం మీకు హెల్ప్ చేస్తూ ఉంటాయి అలాంటి ఆరోవ భావం అయిన కన్యలో ఉత్తర హస్త నక్షత్రాలు ఉన్నవి వాటి అధిపతులు సూర్య చంద్ర కుజులు మీ జాతక భావంలో ఈ గ్రహాలు ఎక్కడ ఉంటే అక్కడ మీ గత జన్మ రుణాలు ఉంటాయి వారితో మీ గత జన్మ రుణం ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ సూర్యుడు ఎవరు మీ ప్రేమ సంతానం ఇచ్చే గ్రహం సూర్యుడున్న ప్లేస్ బట్టి మీ లవర్ లేదా సంతానం మీ గత జన్మ నుండి వచ్చిన శత్రువుల లేదా మిత్రుల అని చెప్పొచ్చు అలాగే నెక్స్ట్ గ్రహం ఏంటి చంద్రుడు మీ తల్లి ఇల్లు వాహనాలు ఆస్తులు ఇవన్నీ ఏంటంటే చంద్రస్థితిని బట్టి మీరు ఎలాంటి ఇంట్లో ఉంటారు ఎక్కడ ఉంటారు ఇల్లు కట్టుకుంటారా కట్టుకోలేరా వాహనాలు ఉంటాయా ఉండవా ఇలాంటి రుణాలు చంద్రస్థితిని బట్టి చెప్పచ్చు నెక్స్ట్ కుజుడు అంటే మీకు కుజుడు లగ్న అష్టమాధిపతి కాబట్టి ఈ జన్మలో మీ ఆయుష్ ఎంత మీ అత్తమామలకు మీకు ఉన్న రుణం ఎంత ఎవరికి తెలియకుండా మీరు ఎంత సంపాదిస్తారు అలాగే ఎంత సీక్రెట్ గా ఏడుస్తారు ఎన్ని ఎక్స్ట్రా సీక్రెట్ అఫైర్స్ మీకు ఉంటాయి ఇవన్నీ కుజస్థితిపై డిపెండ్ అయి ఉంటుంది వీటి రుణాలు మీరు ఎక్కువగా తీర్చాల్సి వస్తుంది వీటి చుట్టే మీ లైఫ్ యాక్షన్స్ ఎక్కువ ఉంటాయి కావాలంటే చూడండి ఇవే గ్రహాలు మీ కుటుంబ స్థానమైన వృషభంలో కర్మస్థానమైన మకరంలో ఉంటాయి రెండు ఆరు పది అంతేగా మీ అర్ధ త్రికోణం మీ కర్మానుబంధం మీ రుణానుబంధం రెండు ఆరు పది స్థానాల్లో ఉండే నక్షత్రాల అధిపతులు ఒకటే సో వీటిని బట్టి కూడా మీరు డీకోట్ చేసుకోవచ్చు సో మేష రాశి లేదా లగ్నం వారు బుధుడి నుండి అలాగే కన్యా రాశి నుండి తప్పించుకోలేరు అది వదిలిన బాణం ప్రారబ్ధ కర్మ అంటే నువ్వు అక్కడ ఏమి ఇచ్చావో మంచైనా చెడైన వచ్చేస్తుంది ఇన్ఫాక్ట్ ఆ రుణాల్ని నువ్వు తీర్చడానికి మీ జాతకంలో ఎవరు హెల్ప్ చేస్తారో తెలుసుకుని ముందుకు వెళ్ళిపోవాలి మీ ఆరోవ భావాధిపతి కనుక జాతకంలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే నీ రుణాలు నువ్వు తీర్చుకోవడానికి ముప్పు తిప్పలు పడతావని అర్థం నీలో ఉన్న ఈర్ష్య అసూయ అజ్ఞానం నిన్ను రుణం తీర్చనీయకుండా ఇంకా నీ జీవితాన్ని కష్టతరం చేసేస్తుంది అని అర్థం అందుకే ప్రతి ఒక్కరు జీవితంలో ఆరో భావాన్ని ఆరో భావాధిపతిని ఆరో భావంలో ఉన్న గ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి అక్కడే శత్రువులు అక్కడే రుణాలు అక్కడే నీకు వచ్చే రోగాలు అన్ని ఉంటాయి నువ్వు బానిసత్వం చేయడానికి వచ్చావా లేదంటే ఎవరైనా నీకు బానిసత్వం చేస్తారా నిజంగా సర్వీస్ సేవ చేస్తారా అక్కడే ఉంటదంతా అసలు చాలా మంది కర్మ లేదు శిక్షలు లేవు చెడ్డవారు చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజుల్లో డబ్బే గెలుస్తుంది అహంకారం అధికారం ఉన్నవాడే గెలుస్తున్నాడని విలువలు మంచితనం వదిలేసి పరిగెడుతున్నారు చాలా మంది బుద్ధి కర్మానుసారే సో ఎవరి జాతకంలో అయితే నాలుగు ఐదు భావాలు బుధుడు చంద్రుడు చెరిపోతారో వారిని మనం మార్చలేము కానీ అలాంటి వారిని చూసి మంచి వారు మంచిని వదలకూడదు నిజంగా లోకంలో చెడ్డవారే ఎక్కువ ఉన్నారు కానీ మనం ఈ రోజు స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఎవరు లోకంలో ఉన్న మంచి వారే లోకంలో మంచితనం వల్ల ఉపయోగం లేదనుకున్న వారు ఇదొక్కసారి ఆలోచించండి దేశాన్ని కాపాడడం కోసం ఎంత మంది సైనికులు తమ ప్రాణాలని లెక్క చేయకుండా పోరాడుతున్నారు ఎంతో మంది దేశ విదేశాలు సీక్రెట్ రాయ ఏజెంట్స్గా బూడాచారులా దేశం కాని దేశంలో గుర్తింపు లేని జీవితాల్లో బ్రతుకుతూ గడుపుతున్నారో మనలో ఎంతమందికి తెలుసు వాళ్ళకి ఏం అవసరం డబ్బే కావాలంటే ఎలా అయినా సంపాదించుకోలేరా కుటుంబానికి సంతోషాలకి సుఖాలకు దూరంగా ఉంటూ తాము చేసే పనికి కనీసం గుర్తింపు కూడా ఆశించకుండా బ్రతుకుతూ దేశాన్ని మనల్ని కాపాడుకుంటూ వస్తున్న వారి గురించి మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాం ఎవరికైతే దేశభక్తి ఉంటుందో ఎవరికైతే కన్న తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంటుందో వారికి సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది మీలో చాలా మంది కూడా కొన్ని లక్ష్యాలు బాధ్యతల కోసం బ్రతుకుతుంటే మీ రుణం తీరేలాగా మీకు సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది లోకంలో చెడు కనిపించినంత త్వరగా మంచి కనపడదు అంత మాత్రాన ధర్మం విలువలు లేవంటే అది అబద్ధం నిన్ను చూసి ఒకడు బాగుబడిపోయినా పర్వాలేదు కానీ చెడు పోకుండా ఉంటే చాలు మీ జాతకంలో ఆరో భావాధిపతి చాలా చిత్రాలు చేస్తారు జాగ్రత్తగా ఉండాలి కొత్త కర్మ కర్మచక్రంలో ఇరుక్కోకూడదు మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పనా నాకు తెలిసిన ఒక ఇరవై ఆరు సంవత్సరాలు ఒక అమ్మాయి ఉంది బెంగళూరు హాస్టల్లో పద్ధతిగా ఉండేది ఏదో జాబ్ చేసుకుంటూ తనకు తెలిసిన ఒక కాలేజ్ ఫ్రెండ్ ఉంది సో అమ్మాయి ఏంటంటే చాలా లివింగ్ రిలేషన్షిప్స్ తో ఉంటూ బాయ్ ఫ్రెండ్స్ ని ఈజీగా మార్చేస్తూ ఉండేది సడన్ గా అమ్మాయికి పెళ్లి అయిపోయింది చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తుంది అనమాట వాట్సాప్ లో సోషల్ మీడియాలో వాళ్ళ హస్బెండ్ ఎంత లవ్బుల్ గా చూసుకుంటున్నాడో అవన్నీ పెట్టేది అనమాట పిక్స్ అన్ని పెట్టేది వాళ్ళ మెమరీస్ షేర్ చేస్తూ ఉండేది నాకు తెలిసిన అమ్మాయి ఇదంతా చూసి పెళ్లికి ముందు అమ్మాయి అన్ని తప్పులు చేసింది అయినా సరే మంచి లైఫ్ ఈ అమ్మాయికి వచ్చింది నేను ఇంత పద్ధతిగా ఉన్నాను అయినా సరే నా లైఫ్ లో ఇంకా నాకు మంచిగా జరగలేదు సో పద్ధతిగా లేకపోయినా పర్వాలేదు అలాంటి వాళ్ళకే మంచి జరిగిద్దని డిసైడ్ అయిపోయి నిజంగా ఈ అమ్మాయి కూడా ఒక అబ్బాయితో లివింగ్ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేసింది అలా ఇద్దరు టూ ఇయర్స్ ఉన్నారు బట్ అవుట్ అవ్వక మ్యారేజ్ వరకు వెళ్ళక క్యాన్సిల్ అయిపోయింది అనమాట అయినా అమ్మాయి ఏంటంటే అయినా నాకు మంచిగా జరిగిద్ది అని నమ్మింది తన లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి ఎంత బాగా వాడుకుందంటే నిజంగా ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చి మా కామన్ ఫ్రెండ్స్ కి అనమాట నాకు నిజంగానే ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది చూసావా నాకు కూడా మంచి లైఫ్ వస్తుంది అని చెప్పేది అనమాట బట్ ఏమైందో ఒక సిక్స్ మంత్స్ ఆ మ్యాచ్ నలిగి నలిగి ఫైనల్ గా క్యాన్సిల్ అయిపోయింది ఇంకా అమ్మాయి సింగిల్ గానే ఉంది నిజంగా అమ్మాయి ఏదో భ్రమలో ఇల్విజువల్స్ లో ఉంది నాకు నిజంగా ఎక్కడ బాధ అనిపించింది అంటే లోకంలో కొంతమంది విలువలేని బ్రతుకులు బతుకుతూ అడ్డదారుల్లో డబ్బు సంపాదిస్తూ ఒకరిని తక్కువ చేస్తూ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించగా మోసం చేస్తూ ఉంటే వాళ్ళ రోజులే బాగున్నాయని సత్యం తెలుసుకోలేని నిగ్రహ శక్తి తక్కువ ఉన్న కొంతమంది అమాయకులు చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారండి మనం పోయేదే కాకుండా మనతో పాటు మనకు తెలియకుండా నలుగురిని చెడిపేస్తున్నావు మన ప్రవర్తన వల్ల ఇదంతా పంచభూతాలైన అగ్ని ఆకాశం భూమి వాయువు జలం చూస్తుంటాయి సమయం వచ్చినప్పుడు వాటి ప్రకోపానికి ఒక్కసారిగా మనందరం బలవుతుంటాం ఈ భూమి మీద మనం చుట్టం చూపుకి కొంతకాలం గడపడానికి వచ్చాం అంతే ఒంటరిగా వచ్చాం ఒంటరిగానే పోతాం కానీ పోయేటప్పుడు మళ్ళా కొత్త కర్మల్ని మోసుకుంటూ పోతాం ఆరో అధిపతి పదకొండులో అంటే స్నేహితుల స్థానంలో పడి చెడిపోతే వారి వల్ల కొత్త కర్మల్లో చిక్కుకుంటాం అమ్మాయి జీవితంలో అదే జరిగింది అలాగే కొంతమంది జాతకంలో భార్య లేదా భర్తకు సంబంధించిన గ్రహం ప్రారంధ స్థానంలో ఉంటుంది అప్పుడు పూర్వ జన్మ శత్రువు వీరికి భార్య లేదా భర్తగా వచ్చారని అర్థం నిజంగా కొన్నిటికి రెమెడీస్ ఉండవు ఇగో చంపుకుని ఆ శత్రువుకి సేవ చేస్తే ఈ జన్మతో ఆ బంధం ఆ రుణం తీరిపోతుంది కానీ ఇప్పటి వరకు నేను అలా ఒక్కరిని కూడా చూడలేదు శాస్త్రం అంటే పెళ్ళి అవుతుంది ఉద్యోగం ఎప్పుడు వస్తుంది నా ఎక్స్ ఎప్పుడు కంబ్యాక్ వస్తాడు నా శత్రువులు నాశనం అవుతారా ఇవి చెప్పడానికి కాదండి ఉంది అసలు నీకు పెళ్ళి ఎందుకు లేట్ అవుతుంది అసలు నీ ని నీకు ఎందుకు వదిలేసి వెళ్ళాడు నువ్వు చేసిన తప్పేంటి మంచి ఏంటి నువ్వు మార్చుకోవాల్సిందేంటి ఈ జన్మలో భరించాల్సిందేంటి ఇవన్నీ చెప్పి నేను మానసికంగా నీ జీవితంలో ఆటుపోట్లను నువ్వు ఎదిరించి నిలబెట్టేలా చేసి నువ్వు ఏ పని మీద ఈ భూమి పైకి వచ్చావో ఆ పని పూర్తయ్యే వరకు నీకు సహాయం చేసేది జ్యోతిష్య శాస్త్రం అంటే నిజమైన గైడెన్స్ అందరికీ దొరకదండి అర్హత సంపాదించుకోవాలి ధర్మ కార్యాలు చేస్తూ ఈశ్వరుడు బుద్ధి తెలివితే అట్లు ఇచ్చారు అవి ఉపయోగిస్తూ నీ జీవితం మారేలా నువ్వే కృషి చేయాలి నిరాశకే నిరాశ పుట్టేలా చెయ్యాలి నీ దగ్గరికి రావాలంటే ఓటం అనేది దేన్నైనా వదులుకోగాని దేనికోసము నీ క్యారెక్టర్ ని విలువల్ని వదులుకోవద్దు ఇక్కడ ప్రపంచం దృష్టిలో పడేలా కాదు ఈశ్వరుడు దృష్టిలో పడేలా జీవించు అది నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది నువ్వు ధర్మాన్ని రక్షిస్తే తిరిగి నిన్ను ధర్మమే రక్షిస్తున్న ధర్మం బాధ్యత ధైర్యంగా నీ సమస్యలతో నీతిగా పోరాడు నీ ఆరో భావం చెప్పే ప్రారంధ కర్మను అన్ని రుణాలను తీర్చేసే మన ఆఖరి రోజు ఈ భూమి మీద ఎప్పుడో రాసేసి ఉంటది ఆల్రెడీ ఆ రోజున అన్ని లెక్కలు సరిచేసేసి ఈశ్వరుడిచ్చిన ఈ దేహానికి ధర్మం పుణ్యం అనే సుగుంధాలను అద్ది తిరిగి ఇచ్చేద్దాం ఆ బోళాశంకరుడి మనసు గెలుచుకునే దారులు వెతుకుతాం దట్స్ ఆల్ అండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఇంకొంతమందికి రీచ్ అయితే నిజంగా ధర్మంగా బ్రతకడం ఎంత అవసరమో తెలుస్తుంది అందరికి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సర్వం శ్రీ మస్తు సర్వే జన సుఖినో భవంతు